అరుణాం కరుణాతరంగితాక్షతాంకు ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు టాపిక్స్ ఏమిటి అంటే వాస్తుపరంగా కానీ జ్యోతిష్య పరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహారం అర్థం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉన్నాం అయితే దీనికి ఎన్నెన్నో కొన్ని కండిషన్స్ ఉంటాయి మనం చేసే పరిహారంలో కానీ వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి గృహపరంగా మన జా చక్ర చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి అదేవిధంగా ఆఖరిలో చెప్తాను ఆఖరి వరకు వీడియో వినండి అంత చేతులు తీసిన కేసులు సపోజ్ హెల్ప్లెస్ వస్తాయి రొమాటే ఆధరైటిస్ ఉంటుంది రొమాటర్ ఆధరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టైల్స్ పెట్టి ఉంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లోబర్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు సార్ హ్యాండ్ కేసు అట్లా నెంబర్ ఆఫ్ కేసస్ట్ సమస్యలకు హండ్రెడ్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా ట్రీట్మెంట్ ఫర్ మీ ఆరోగ్యం మా భరోసా ఉద్యోగ సమస్యలు కారణం ఏంటి వల్ల వీళ్ళకి ఇబ్బంది పడుతుంటారు అదేవిధంగా జాతక చక్రంలో ఎటువంటి గ్రహస్థితి వల్ల వీళ్ళకి ఇబ్బంది వస్తుంది అంటే జ్యోతిష్ శాస్త్రంలో దశమ స్థానము అంటారు అదేవిధంగా ఆరో స్థానాన్ని కూడా తీసుకుంటారు దశమం అంటే వృత్తి ఆరు అంటే నిత్య జీవితం మీ యొక్క అంటే మీరు ఏ వృత్తిలో ఉన్నారు ఏం చేస్తున్నారు అనేది మీ యొక్క ఉనికి మిమ్మల్ని అంటే ఒక కలెక్టర్ గారు ఉన్నారు మంచి పోస్ట్ లో ఉన్నారు దీంట్లో ఒక బిజినెస్ లో టాప్ మోస్ట్ రేంజ్ లోకి వెళ్ళారు లేకపోతే ఆధ్యాత్మికంగా ఒక టాప్ మోస్ట్ దీంట్లోకి వెళ్ళారు మీ వృత్తిలో ఒక టాప్ మోస్ట్ దీంట్లోకి వెళ్ళారు అదే మీ గుర్తింపు దాన్ని జ్యోతిష్ శాస్త్రంలో టెన్త్ హౌస్ కెరియర్ హౌస్ గా చెప్తూ ఉంటారు ఎవరి జన్మజాతంలో అయితే కెరియర్ స్థానం పాడైందో అంటే పదవ స్థానాధిపతి పదవ స్థానాధిపతి పదవ పోర్ట్ఫోలియో అంటారు అంటే అధిపతి ఇంకొక గ్రహానికి అందిస్తాడు పారేటప్పుడు కెరియర్ పరంగా మీరు ఎరగలేకపోతుంటారు అది ఏ గ్రహం అయింది దానికి సంబంధించిన దానము మంత్రము చేసుకుంటూ ఉండాలి ఒకటి మరి ఈ దశమాధిపతి బాధలో పడడం కానీ దశమాన్ని వ్యతిరేకించే మహాదశలు వస్తున్నప్పుడు కూడా వ్యతిరేకించే దశ దానికి దానం ఇచ్చుకున్నా కూడా తెలుగు సమస్య భయపడాల్సి పర్లేదు జ్యోతిష్ శాస్త్రం ఉన్నటువంటిదే ఒక వెలుగు చూపించేలాగా మరి వాస్తవంగా వాళ్ళు వృత్తిలో రాణించలేకపోతున్నారంటే కారణం ఏమిటి దక్షిణ భాగము అంటే సౌత్ ఎందుకంటే సౌత్ ఎందుకండి అంటే దక్షిణానికి అధిపతి కుజుడు మీరు గమనించినట్లయితే జ్యోతిషా కూడా దశమ స్థానం ఏదైతే ఉందో సహజ దశమ స్థానం మకరం అవుతుంది అక్కడే ఉచ్చస్థితిలో కుజుడు ఉంటాడు స్థితిలో ఎప్పుడైతే అక్కడ కుజులు ఉన్నాడో దాని అర్థం ఏమిటంటే సహజ లగ్నాడుతుంది అంటే మేషానికి సహజంగా ఒకటో అధిపతి వెళ్ళి దశమంలోనే ఉచ్చస్థితి చెందుతాడు జీవుడు అక్కడైతేనే ఎగ్జాల్ట్ పొందుతాడు అక్కడ వృత్తి వల్ల ఎగ్జామ్ పొందుతాడని చెప్పడం అలా ఉన్నప్పుడు చాలా మందికి తెలివితే దక్షిణంలో లాట్రిన్ బాత్రూమ్స్ కట్టుకుంటూ ఉంటారు అప్పుడు ఏమవుతుంది వాళ్ళకు ఉండేటువంటిది ఏదైతే వృత్తిపరమైనటువంటి గ్రోత్ ఏదైతుందో ఆగిపోతూ ఉంటుంది సోషల్ గా ముందుకు వెళ్ళలేకపోతుంటారు అలాంటప్పుడు అక్కడ ఏదైనా బాత్రూమ్స్ ఉన్నాయి రెంటల్ హౌస్ తీయలేకపోతున్నాం అప్పుడు అక్కడ ఏ పదం పోయిందో ఆ పదాన్ని బట్టి అక్కడ ఆ మెటల్తో దాన్ని క్లోజ్ చేయాలి చాలా మందికి అక్కడ దక్షిణాల్లో అనిపిస్తుంది దక్షిణం కాకుండా ఇంకొక పదం కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది ఒక్కొక్కసారి దక్షిణాగేం కావచ్చు అలా వస్తుంది ఒక్కోసారి మారుతుంది డిగ్రీస్ ని బట్టి ఆ మెటల్తో చుట్ చక్కగా చుట్టూ సర్వసాధారణంగా అది దక్షిణమే కనుక అయితే అక్కడ బ్రాస్తో మీరు క్లోజ్ యచ్చు క్లోజ్ చేయడం అంటే మొత్తం మూసేయడం కాదు దాని చుట్టూ గ్రాస్మెట్లు వేయచ్చు అలాగే ముఖ్యంగా గోవులకి బెల్లము శనివారాల పూట మంగళవారాల పూట క్యారెట్స్ తినిపించడం ద్వారా కూడా మీ కర్మలు కలిగి మీరు చేసే ప్రయత్నంలో అభివృద్ధి వైపు వెళ్ళడం జరుగుతుంది అలాగే మనకు విషయం ఏంటంటే లలితా సహస్ర నామాల్లో మొదటి నామం ప్రత్యేకంగా శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ అనే నామస్మరణ ఎవరైతే చాంటింగ్ చేస్తుంటావు రెండు ఒక గంట గాని నలభై నిమిషాలు కాని గంట గాని ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడము ఉద్యోగంలో ఎదగలేకపోతున్నాను అయ్యో నేను ఎంత ప్రయత్నం చేస్తున్నా నాకంటే స్కిల్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఎదుగుతున్నారు నేను ఎంత టాలెంట్ చూపించినా కూడా వాళ్ళు ఎదగలేకపోతున్నారు అని అనుకునేటువంటి వారికి ఈ యొక్క నామం ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు నేను జరిగినటువంటి దానికి కండిషన్స్ చెప్తానని చెప్పాను అది ఏంటి అంటే ఒకటి పెట్టుకోండి జ్యోతిష్ శాస్త్ర పరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో పాయింట్ నెంబర్ వన్ మీరు కంటిన్యూస్గా చేయాలి ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి అని చెప్పాను ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్గా చేయండి రోజు నిత్యము లేదా వారానికి కనీసం రెండు మూడు రోజులు కనుక వెళ్ళడం చేయండి ఒకటి రెండవది ఏదైతే మంత్రము చెప్తానో ఉదాహరణకి జీవిత ప్రాప్తి ఓం కాము శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీవత్ సింహాసినేశ్వరి అయిన మహార మంత్రం చాలా మంది ఏం చేస్తారంటే ఒకటి ఎనిమిది సార్లు చేస్తానండి అంటారు మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి మంత్రం మీద ఉండదు అలా చేస్తే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అర నలభై నిమిషాలు నలభై నిమిషాలు చేస్తే ఉత్తమం రోజు చేయండి అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను అండి మీకు ఆ రకంగా ఏదైనా ఒక మంత్రం చెప్పాను అంటే ఏ ప్రాక్టీస్ చేయండి రోజు చేయండి రోజు మనకు చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి ఇక మూడవది ఏంటంటే చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న వాస్తవంగా చెప్తున్నారు కానీ ృహము గకమీ అద్దె గృహం అయితే అంటే సొంతిల్లు కాకుండా రెంట్లు తీసుకున్నాము అప్పుడు కూడా ఇది చేస్తుందా అని అడుగుతున్నారు అయితే విధి పెట్టుకోండి మన వెహికల్ రెండు వెహికల్ తీసుకున్నాము వెళ్ళాము కింద పెడదాము ఫ్రెండ్గా వెహికల్ మనకి దగ్గర పెట్టకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే నిజమే కదా ఫ్రెండ్ అయినా వెహికల్ మనకి దగ్గర వెళ్తుంది అలాగే వాస్తులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది వాస్తుపరంగా ఓనర్ టెన్ పర్సెంట్ ఉంటుంది డబ్బులు ఏదైనా దోషాలు ఉంటాయి కనుక కాబట్టి నివసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి అది అయినా కూడా ఇక ఓనైతే ఖచ్చితంగా వారికి హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ అనేటువంటి చూపిస్తుంది ఆ రకంగా మీరు వాస్తుపరంగా కొంతమంది ఏమంట ఉంటారుంటే మరి చాలా అంటే రెండు రోజులు ఏమన్నా దీనికి కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు ఒకటే గుర్తు పెట్టుకోవాలి చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద విల్ల అయినా పెద్ద బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక ఒక ఐదు వేల స్క్వేర్ ఫీట్ పదివేలు స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తూ వాస్తే మరొక విషయం ఏంటంటే చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతూ ఉంటాడు ఒకటే విత్తు పెట్టుకోండి మీరు మీ సొంత ఎంతవరకు ఉందో స్థలం కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు మీ వేకలు ఉన్నటువంటిది పనిచేస్తుంది అలా పట్టింటి వాళ్ళు పట్టింటి వాళ్ళు అస్సలు పని చేయదు అనవసరంగా అపో వల్ల ఉండకండి చాలా మంది ఏంటంటే గృహం కరెక్ట్ గా ఉన్నా పక్కింటిలో పెట్టారండి వాళ్ళు హైట్ లో పెరుగు అందుకే నాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారా ఎక్కడ శాస్త్రంలో లేదు శాస్త్ర విరుద్ధమైనటువంటి విషయాలు వాళ్ళు హైట్ పెట్టుకుంటే వాళ్ళే ఎఫెక్ట్ మీకు ఉంటుంది చెప్పండి వాళ్ళు అప్పు చేశారు పక్కింటి వాళ్ళు అప్పు చేసే అప్పుడు వాళ్ళు చూరుస్తారు మీకెందుకు చూరుస్తారు అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది కానీ మీకు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది అయిస్తుంటారు అంటే వాళ్ళు నై ఈశాన్యంలో బావి తగ్గిపోయారంటే అది మాకు నైరుతి అవుతుంది కదా అంటారు వాళ్ళకి ఈశాన్యం మీకు నైరుతి ఎందుకు అవుతుంది అది మీ ప్రెన్సెస్ వరకు మీకు నైతి వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైతిగా సంబంధం ఉండదు ఇది గుర్తుపెట్టుకోండి ఎందుకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే చాలా మంది వస్తులో లేనటువంటి విషయాలు ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చి అన్నీ కూడా తయారు చేస్తున్నారు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొకటి ఏంటంటే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు అసలు చేరట్లే ఉద్యోగం కావచ్చు సమస్యలు ఏదైనా చేరట్ల మీరు ఒక సంకల్పం చేసుకోండి కనీసం రెండు నెలలకి మూడు నెలలకి ఒక్కసారి ఏదైనా క్షేత్రాలకు వెళ్ళి వస్తూ ఉండండి మనకి పూర్వము ఏదైనా ఒక సమస్య ఉన్నట్లు ముఖ్యంగా క్షేత్రాలకు వెళ్ళి వచ్చామని ఎందుకంటే క్షేత్ర మహిమటువంటివి మన పూర్వజన్మ కర్మల ఆధారంగా మనకి ఇబ్బంది పడుతూ ఉంటాం క్షేత్రాలు ఏ క్షేత్రాలు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు అంటే మన పంచమ స్థానాలు పెట్టింది బట్టి దశను బట్టి కూడా ఉంటుంది అలాగే జాతకం చూపించుకోవడం అనేట మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల చూసుకునేయడానికి సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు మొట్టమొదటిగా మీ దశ ఏం నడుస్తుందో చూడండి మీరు మెట్లో లో పెట్టిన మీ జాబర్త కొడుతుంది మీకు చక్కడ వస్తుంది మీరు ఏ దశ నడుస్తుంది అంటే అది రిజల్ట్ వస్తుంది ప్లే స్టోర్ లో బాగుంటుంది యాప్స్ ఉన్నాయి ఫ్రీ ఫ్రీ యాప్స్ మీ బర్త్ కొడితే ఆ ఫ్రీ యాప్ లో మీ మహాదశ ఏంటి వస్తుంది మీకేమి మహాదశ సంబంధించినటువంటి దానం ఏమిటండి అంటే రవి దశ నడుస్తుంది గోధుమలు చంద్రదశ బియను కుజరశ కుజుడు కందులు బుధమహార్దశ కసలు గురుమహార్దశ శనగలు అదేవిధంగా శుక్రమహార్దశ బొబ్బరు లాంటి అలసందలు అంటూ ఉంటారు శని మహార్దశ తెల్లనుడు రాహు మహర్దశ మునుములు కేతుమహద్దశ విలువలు కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం కానీ ఆ నవగ్రహాల్లో లేనట్లయితే ఆ దానం ఇవ్వడం కానీ చేయండి అసలు జాతక చక్రమే లేదు కానీ నాకున్న ఒక్క సమస్య అనుభవం అనే సమస్యలు ఉన్నాయి ఒకటే గుర్తుపెట్టుకోండి అంటే నలభై ఒక్క రోజులు లలితా సహస్రనామాన్ని ఉదయము సాయంత్రం లలిత సహస్రనామాలు మీకు నోటితో చదవడానికి రాదు చక్కగా యూట్యూబ్ లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ లిపాసనామాలు వస్తుంది మనసులో మీరు కూడా చేస్తూ ఉండే దానికి తగ్గట్టుగా మీకు ఖచ్చితంగా నలభై వేలు ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలాగా మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్య నుంచి బయటపడతారు మీకు ఇక్కడ సందేహం కలగచ్చు దీక్షలు ఉన్నారు కదండి అయ్యప్ప స్వార్డు దీక్షలాగే వస్త్రధారాన్ని చేసుకోవాలా కిందను పడుకోవాలా సాంసారంతో దూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు మీ యొక్క నిత్య జీవితంలో చేసే నీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయవచ్చు ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూలేమీ లేదు మీ గృహస్సు ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు అక్కడ ఎటువంటి సందేహం కానీ ఏమీ లేదు ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి వంద సందేహాలు ఉంటున్నాయి శ్రద్ధ భక్తి ముఖ్యం ఇది చేయండి దీంతో పాటు దీని ఉన్నప్పుడు అలా కూడా ఈ నలభై రోజులు కూడా గోషాలకు వెళ్ళి బెల్లము క్యారెట్లు వీటిని తినిపించండి ఇంకా వీలుంటే ఈ నలభై రోజుల్లో లలిత అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక రెండు సాధనలు చెప్తారు ఇవి చేశారంటే నలభై రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అనుకున్నట్టుగా మారుతుంది అదేంటి అంటే గుర్తుపెట్టుకోండి చెంది వినడం అనారోగ్య సమస్యలు ఉన్నాయా అప్పులు బాగాలు ఉన్నాయా ఫైనాన్షియల్గా బాగాలేదా లేకపోతే ఉద్యోగంలో బాగాలేదా ఏమన్నా సరే సమస్యలు చెండి చెంది వినడం ఈ నలభై రోజులు కూడా ఉదయం సాయంత్రంతో పాటు మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి అంటే మీ యొక్క పితరులు ఉంటారు కానీ వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గరగా లేదు మొన్న అయిపోయి మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నావు ఏదైనా ఏదైనా ఒక రోజు ఇచ్చేసే వచ్చు తప్పని లేదు పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు మీరు మీ తాతగారా తండ్రి గారా లేకపోతే మీ ముత్తాతగారు వెళ్ళి కదా దగ్గర దగ్గర కలుగుతున్నారో వాళ్ళకి వెళ్ళి మీద ఇవ్వచ్చు దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు పౌర్ణంగా ఎవరైతే లంతాహాస నామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాలతో సంబంధం ఉంటుంది చచ్చక్రాలతో సంబంధం ఉంటుంది ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది మీ సమస్యలు అలా చేతితో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది కాబట్టి ఇది చేయండి నూటికి నూట శాతం మీరు సక్సెస్ అవుతారు శ్రీమా ప్రేమ